చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనం ఒక సరికొత్త అంశంతో మనం ముందుకు వస్తున్నాము. ఇది ఏంటంటే, ఈ చెట్టు మీకు దారులలో ఎక్కడైనా కనిపిస్తే మనకి ఇది బంగారంతో సమానం. ఈ చెట్టు పేరు గ్లైరిసీడియా. దీన్ని తెలుగులో మనం ఎరువాకు చెట్టు అంటారు. ఈ చెట్టు మనం పొలంలో పొలంలో ఆకు వేసుకొని కళ్ళే దున్నుకుంటే ఈ బంగారం లాంటి పంట తీయవచ్చు. ఎప్పుడో నాటారు, కానీ వీటి విశిష్టత మనకు తెలియక మనం ఇదేదో చెట్టు అనేసి మనం కొట్టివేయడం, కాలబెట్టడం జరుగుతుంది. మన బావుల వద్ద, గట్ల వెంట, లేదా మనం నడిచి వెళ్తుండే రోడ్ల వెంట ఇలాంటి చెట్లు చాలా కనిపిస్తాయి. కానీ ఇది మన పూర్వీకులు ముందు దృష్టితోటి ఆలోచించి మనకు ఈ చెట్లను పెట్టడం జరిగింది. వారు ఏం చేశారంటే, ఈ ఆకును తీసుకెళ్లి పొలంలో తొక్కడం, తద్వారా మంచి నాణ్యమైన పంటలు తీయడం చేశారు. దయచేసి ఈ రైతులు ఇటువంటి చెట్లు కనిపించినప్పుడు ఈ ఆకులను తీసుకొని పొలంలో తొక్కుని మంచి పంట పండించవచ్చు. మనం ఈ ఆకులను వాడుకుంటూ మనం రసాయన ఎరువులను కొంతవరకు తగ్గించవచ్చు, నేల సారాన్ని పెంచవచ్చు. ఇక నుంచైనా రైతులారా, మనం ఈ మొక్కలు ఎక్కడైనా కనిపిస్తే ఈ ఆకును పొలంలో తొక్కి కలిదున్నుకొని మంచిగా వాడుకోవాలని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.